యోగ వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పడుకుని వేసే ఆసనాల్లో పవనముక్తాసనం గురించి తెలుసుకుందాం. గాలిని పీల్చి వదులుతూ వేసేదే ఈ ఆసనం, అందుకే దీన్ని పవనముక్తాసనం అంటారు. ముందుగా ఈ ఆసనం వేసేటప్పుడు నేల మీద కాళ్ళు చాపి వెల్లకిలా పడుకోవాలి. కుడి మోకాలను పొట్ట వైపు మడమాలి. ఛాతీ వరకు రెండు చేతులతో బాగా నొక్కి తల పైకెత్తి మోకాలు ముద్దు పెట్టుకునేలా ప్రయత్నం చేయాలి. శ్వాసను మెల్లగా వదలాలి. మెల్లగా శ్వాసను పీలుస్తూ కాలు చాపాలి. ఇదే విధంగా ఎడమ కాలుతో కూడా చేయాలి. గాలిని పీల్చి వదులుతూ వేసేదే ఆసనం, అందుకే దీని పేరు పవనముక్తాసనం అంటారు. చూసారుగా, ఇదేంటి పవనముక్తాసనం అంటే. మరి ఇలా వేసుకోవటం వల్ల వచ్చే ఉపయోగాల వివరాలు తెలుసుకుందామా? మలబద్ధకం నివారిస్తుంది.
Hey there.
మోకాళ్ళు, నడుము, మెడ నొప్పులు తగ్గుతాయి.
Subscribe to my channel. And also press this bell icon.
పొట్ట పలచబడుతుంది. గ్యాస్ట్రిక్ రోగం తగ్గుతుంది. శరీరం లావు తగ్గుతుంది. గుండె జబ్బుల నుంచి నివారణ కలుగుతుంది. ఊపిరితిత్తులు దృఢపడతాయి. మూల సంఖ్య తగ్గుతుంది. ఇవండి పవనముక్తాసనం ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.